ఓం గంగణపతి సరస్వత్యేనమా శివాయ గురుమా శ్రీమాత్రే నమ ద్రా నమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమో నమ క్రీ మహాకాళికాయ్ నమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య స్థితి స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి వీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరం దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారులు కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కట్కమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశ మహావిద్యల్లో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ నామాన్ని ప్రతినించం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల కృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వృషభరాశి జాతకులకి గోచారీత అక్టోబర్ నెల మాస ఫలితాల భాగంగా శనీశ్వరుడు యొక్క ఫలితాలు మరియు బృహస్పతి యొక్క ఫలితాలు అంగారేకుడు ఫలితాల వల్ల ఎటువంటి లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుందాం వృషభ రాశి జాతకులు ప్రధానంగా మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి అధికంగా ఫైనాన్షియల్ గా మీరు సక్సెస్ అవ్వడానికి ఫైనాన్షియల్ గా గ్రోత్ కావడానికి ఆస్కారం ఉంటుంది బిజినెస్ లో లాభాలు గణించడానికి వ్యాపారంలో మంచి లాభాలు గమనించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఫైనాన్షియల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా లాభాలు గ్రహించడానికి విశేషంగా మీరంతా కూడా దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు తర్వాత బగ్లాక్ముఖి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రీకృష్ణ మూలమంత్ర సహితంగా పురుష సూక్త హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం గురు సంబంధమైన దేవాలయం దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ పరమేశ్వరుడు దేవాలయాలన్నీ కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ అమ్మవారి దేవాలయాలంతా కూడా శక్తిపీఠాల దర్శనాలు కానీ చేసుకోవడం వల్ల అఖండ లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మీరు దానాది కార్యక్రమాల్లో భాగంగా శనీశ్వరు ప్రీతికరంగా నరములు దానం చేయాలి అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే దానిమ్మ పండ్లు దానం చేసుకోవడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేసుకోవడం మరియు కందిపప్పును దానం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడటానికి అప్పుల వాదన నుంచి బయటపడటానికి విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క మాసంలో అమ్మవారి ఆరాధన కట్గ్గవాల స్తోత్రం తోటి విశేషంగా ఆరాధన చేయడం కుంకుమార్చన కార్యక్రమాలు చేసుకోవడం సహస్రనామాలు పారాయణం చేసుకోవడం దేవి కవచం అనే కవచం ఉంటుంది ఆ కవచాన్ని నిత్యం వింటూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు ప్రధానంగా మీకుండే నరబోష శత్రు బాధల నుంచి బెడ్డబట్టడానికి లచ్చంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా తామర పొలతోటి విశేషమైన పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మహాలక్ష్మి మూలవంతితంగా కుబేర హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక తన లాభాలు ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాసాంతంలో విశేషమైన లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది కావున అన్నదానావతి కార్యక్రమాలు చేయండి పుణ్య కార్యక్రమాలు పాల్గొనండి యజ్ఞాతి క్రతులు చేయండి విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఇక్కడ నీచ స్థానంలో ఈ యొక్క సూర్య భగవాను సంచారం జరుగుతుంది కావున విశేషంగా మీరంతా కూడా సూర్య భగవాను ప్రీతికరంగా ఓం సూర్యాయ అర్కాయనమ మిత్రాయనమ కగాయనమా పూషాయనమా ప్రచండ తేజమా ఆరోగ్యకర్తనేమా సర్వలోక పితామహాయనమా ఇటువంటి నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది గోధుమలు దానం చేయాలి తద్వారా సూర్యగ్రహ అనుగ్రహం లభిస్తుంది